Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు వ్యర్థమైన శక్తులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ సహనం అద్వితీయం. ఏదైనా మహత్తర శక్తి సాధించడానికి నీవు ఇలా శ్రమిస్తున్న పక్షంలో అలాంటి అపూర్వ శక్తులను సాధించి కూడా చివరకు వినాశనం పొందిన నలుగురు బ్రాహ్మణ కుమారుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కుసుమపురం అనే రాజ్యంలో బ్రహ్మస్థలం అనే అగ్రహారం ఉండేది. అక్కడ విష్ణుస్వామి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులుండేవారు. వారు బాల్యం దాటి వేదాధ్యయనం చేస్తున్న సమయంలో విష్ణుస్వామి, ఆయన భార్య కూడా మరణించారు. తల్లిదండ్రులిద్దరూ చనిపోవటంతో నలుగురు అన్నదమ్ములు దిక్కులేని వాళ్ళయ్యి యజ్ఞస్థలం అనే అగ్రహారంలో ఉంటున్న తన మేనమామల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉంటూ వచ్చారు. కానీ కాలం కలిసిరాక వాళ్ళ మేనమామలకు కూడా దారిద్ర్యం సంప్రాప్తమయ్యింది. అన్నదమ్ములకు తినటానికి తిండి, కట్టడానికి బట్ట కూడా లేని స్థితి ఏర్పడింది. అందరూ వారిని చాలా హీనంగా చూడసాగారు. ఇలాంటి దుర్దశలో పెద్దవాడు ఒకనాడు శ్మశానం కేసి వెళ్ళి అక్కడ ఒక శవాన్ని చూసి, ఆహా, ప్రాణాలు పోయిన వీడు మాకన్నా ఎంత అదృష్టవంతుడు అనుకుని ఒక తాడు తెచ్చి చెట్టు కొమ్మకు తనను తాను ఉరివేసుకున్నాడు. వాడికి స్పృహ తప్పింది గాని ప్రాణాలు పోలేదు. ఆ స్థితిలో తాడు తెగి వాడు నేల మీద పడిపోయాడు. వాడికి తిరిగి స్పృహ వచ్చేసరికి ఎవడో సత్పురుషుడు వాడి పక్కన కూర్చుని పై గుడ్డతో విసురుతూ కనిపించి, నాయన, చదువుకున్న వాడిలాగున్నావు, పాపం వల్ల కష్టాలు వస్తాయి, వాటిని తొలగించుకోవాలంటే పుణ్యకర్మలు చెయ్యి, కాని ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఏం పరిష్కారం అవుతుంది అని ఓదార్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. పెద్దవాడు తన తమ్ములను చేరుకుని వారికి జరిగినదంతా తెలిపి, నేను హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకుని వచ్చే జన్మలో దారిద్ర్య బాధ లేకుండా చేసుకుంటాను అన్నాడు. దానికి తమ్ములు, డబ్బులేని కారణం చేతనే దుఃఖ బాధ కలుగుతుంది, డబ్బు చంచలమైనది, అందుచేత బంగారాన్ని అవలీలగా వశపరుచుకునే శక్తులను మనం సాధించాలి అన్నారు. నలుగురు కూడబలుక్కుని అలాంటి శక్తులను సాధించే విద్య కోసం నాలుగు దిక్కులా బయలుదేరిపోతూ కొంతకాలం గడిచాక తిరిగి అదే స్థలంలో అందరూ కలుసుకునేటట్టు సంకేతం ఏర్పరచుకుని వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచింది. నలుగురు తిరిగి సంకేత స్థానంలో కలుసుకుని, నువ్వే విద్య నేర్చుకున్నావంటే నువ్వే విద్య నేర్చుకున్నావని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. ఏ ప్రాణి తాలూకు ఎముక గాని దొరికితే దానిపైన ఉండవలసిన మాంసాన్ని సృష్టించే విద్య నాకు తెలుసు అన్నాడు ఒకడు. ఆ మాంసం మీద ఉండే చర్మాన్ని, రోమాలను నేను సృష్టించగలను అన్నాడు రెండోవాడు.
మిగిలిన శరీరమంతా నేను సృష్టించగలను అన్నాడు మూడోవాడు. మీ చేతనైన విద్యలు ఈపాటివేనా? సరే, నేను మీరు ముగ్గురు కలిసి సృష్టించిన కళేబరానికి ప్రాణం పొయ్యగలను అన్నాడు నాలుగోవాడు. తమ తమ విద్యలను నిరూపించటానికి గాను ఎముకను వెతుక్కుంటూ వాళ్ళు నలుగురు అరణ్యానికి వెళ్లారు. అక్కడ వారికి ఒక ఎముక దొరికింది. అది ఒక సింహం ఎముక. అన్నదమ్ములలో ఒకడు దానిపైన కండలను మాంసాన్ని సృష్టించాడు. రెండోవాడు దానిపైన చర్మము రోమాలు సృష్టించాడు. మూడోవాడు సింహం కళేబరాన్ని పూర్తి చేశాడు. నాలుగోవాడు ఆ సింహానికి ప్రాణం పోశాడు. వెంటనే ఆ సింహం ఆ నలుగురు అన్నదమ్ములపైన పడి వారిని చంపి తిని సుఖంగా తన దారిని తాను వెళ్ళిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నలుగురు సింహం వాత పడటానికి కారకుడు ఆ నలుగురిలోనూ ఎవరు? ఆ పాపం ఎవరిని చుట్టుకుంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పాపం చేసినది సింహానికి ప్రాణం పోసినవాడే, అతను సింహాన్ని సృష్టించలేదు కదా అనవచ్చు. కానీ మిగిలిన ముగ్గురు తాము ఏ ప్రాణిని సృష్టిస్తున్నది ఎరుగరు. వాళ్ళు తమ విద్యలను మాత్రమే ప్రదర్శించారు. అయితే నాలుగోవాడు తాను ప్రాణం పోస్తున్నది సింహానికి అని తెలిసి కూడా ప్రాణం పోశాడు. అతని పాపకార్యం మూలానే అందరూ చచ్చారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.